ప్రసంగి గ్రంథము పదకొండో అధ్యాయము ఒకటి రెండు వచనములు చూడండి తల్లి.
నీ ఆహారమును నేల మీద వేయుము, చాలా దినములైన తరువాత అది నీకు కనబడును.
నీ ఆహారమును వేయుము, తరువాత కనబడును.
ఏడుగురికిని ఎనమండుగురికిని భాగము పంచిపెట్టుము.
ఏడుగురికిని ఎనగమండుగురికిని పంచిపెట్టుము.
భూమి మీద ఏమి కీడు జరుగునో నీవెరుగవు
భూమి మీద ఏమి కీడు జరుగునో నీవు ఎరుగవు.
వెరుగవు.
నీ ఆహారము నీళ్ళ మీద వేయుము వేయము అంటూ ఉన్నారు. ఏడుగురికి ఎనమండుగురికి పంచిపెట్టుము అని మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఆహారం అనంటే నువ్వు సంపాదించుకునే ఆహారము, ఈ లోక సంబంధించిన ఆహారం. ఇంకొకటి ఆత్మీయ ఆహారం మన్నా, అది దేవుని దగ్గర నుంచి వచ్చిన ఆహారము. అంటే నువ్వు ఆహారము వెయ్యము అంటే నువ్వు ఆహారము పంచిపెట్టు. ఎవరికి పంచిపెట్టాలి? ఏడుగురికి కానీ ఎనమండుగురికి కానీ నువ్వు పంచిపెట్టాలి. అది పంచిపెట్టింది అక్కడ లేఖనము సెలవిస్తుంది కదా, నీళ్ళ మీద వెయ్యము, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడునని మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా మనము ఈ పదకొండవ వచనములో ఇంకా మనం ముందుకు వెళ్ళినట్లయితే అది నీకేమీ తెలీదు, అది నీకేమీ కనబడదు అని మాట్లాడుతున్నారు ఆయన. ఇంకా మనం ముందుకు వెళ్ళినట్లయితే, కానీ ఈ మొదటి వచనంలో మాట్లాడుతున్నారు, నీ ఆహారము నేల మీద వేయము, కొంతకాలమైన తర్వాత అది నీకు కనబడుతుంది. హల్లెలూయా. ఎవరికి ఇచ్చింది కనబడుతుంది? ఏడుగురికి ఎనమండుగురికి ఇచ్చింది అది నీకు కనబడుతుంది అని లేఖనం సెలవిస్తుంది. మాట్లాడుతూ ఆయన అంటున్నారు, భూమి మీద ఏమి కీడు జరుగునో నీవు ఎరుగవు, కాబట్టి నీకున్న భాగములోనే నీవు పంచిపెట్టు. అది ఈ శరీరకు సంబంధించిన ఆహారమైనా లేదా నువ్వు ఆత్మీయంగా సంపాదించుకున్న వాక్యము, నువ్వు ఆత్మంగా సంపాదించుకున్న ఆ బలమును ఎదటి వారికి నీవు పంచిపెట్టాలి. అంటే ఈ లోక సంబంధించిన ఆహారంతో పాటు ఆత్మీయ ఆహారమైన వాక్యాన్ని కూడా నీవు పంచిపెట్టాలి. హల్లెలూయా. ఏ విధముగా పంచిపెట్టాలి? నీరు మీద పొయ్యము అని మాట్లాడుతున్నారు. నీరు అనగా ఏమిటనంటే కన్నీరు. హల్లెలూయా. లేఖనము సెలవిస్తుంది, నువ్వు కన్నీటితో విత్తువాడు సంతోష గానములతో పంట కోయును. హల్లెలూయా. అంటే నువ్వు ఎదట వారికి నువ్వు పంచిపెట్టాలి అని అంటే, ఎదట వారికి ఏడుగురికి కానీ ఎనిమిదిగురికి కానీ నువ్వు ఇవ్వాలి అని అంటే, నువ్వు మొదట ఏ విధముగా కలిగి ఉండాలంటే కన్నీటి జీవితము కలిగి ఉండాలి. ఆయనంటూ ఉన్నారు ఏడుగురు లేదా ఎనమండుగురు మాట్లాడుతున్నారు. ఎవరు ఈ ఏడుగురు అని అంటే పేతురు గారు మాట్లాడుతున్నారు. దేవాది దేవుని దగ్గరికి వచ్చి అంటూ ఉన్నారు, అయ్యా ఇదిగో నాకు విరోధులు ఉన్నారు, ఆ విరోధులు నేను ఒకసారి క్షమించాలా, రెండుసార్లు క్షమించాలంటే ఆ పేతురు గారితో యేసయ్య మాట్లాడుతున్నారు, నువ్వు ఏడు మార్లు క్షమించాలి, నువ్వు డెబ్బై మార్లు కూడా నువ్వు క్షమించాలి. ఏడు మార్లు ఏమిటయ్యానంటే వారమునకు ఎన్ని రోజులు? ఏడు రోజులు. అంటే నువ్వు ఏడు రోజులు కూడా ఒకరోజు కూడా నువ్వు ఆగకుండా ఏడు రోజులు కూడా నువ్వు ఏ ఏ హృదయాన్ని కలిగి ఉండాలి? క్షమించే హృదయము కలిగి ఉండాలి. తర్వాత మాట్లాడుతున్నారు డెబ్బై మార్లు అని మాట్లాడుతున్నారు. ఆ యొక్క కీర్తనకారులు మాట్లాడుతున్నారు, ఒక ఒక మనిషి యొక్క ఆయుష్ డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములు. అంటే నువ్వు జీవితాంతము కూడా నువ్వు డెబ్బై సంవత్సరములు బ్రతుకుతున్నావు లేదా ఎనభై సంవత్సరములు బ్రతుకుతున్నావు అంటే దాని అర్థం ఏమిటంటే నీ జీవితాంతము కూడా నువ్వు ఏ గుణము కలిగి ఉండాలంటే క్షమాపణ గుణము కలిగి ఉండాలి. హల్లెలూయా. క్షమాపణ గుణము ఎప్పుడు నువ్వు కలిగి ఉంటావు అనంటే నీ సహోదరుని నువ్వు ప్రేమించినప్పుడే. నీ సహోదరుని నువ్వు ప్రేమించినప్పుడే నువ్వు క్షమిస్తావు. నువ్వు ప్రేమించినంత కాలము కూడా నువ్వు విరోధ భావము నువ్వు కలిగి ఉంటావు. నువ్వు విరోధ భావము కలిగి ఉండి నువ్వు దాన ధర్మాలు చేస్తే దేవాతి దేవుని దృష్టికి అవి కనిపించవు. నువ్వు ఎన్ని డబ్బులు ఇవి, నువ్వు వంద రూపాయలు సంపాదించుకుంటున్నావా, నువ్వేమీ తినకుండా వంద రూపాయలు కూడా నువ్వు బీదలకు పంచిపెట్టు, కానీ అది క్రమము కాదని మాట్లాడుతున్నాడు ఆయన. హల్లెలూయా. నువ్వే విధముగా పంచిపెట్టాలి? నీ కన్నీటి ద్వారా నువ్వు క్షమాపణ కలిగి ఉండి నీ యొక్క నీ యొక్క శత్రువులను క్షమించాలి. హల్లెలూయా. నిన్ను ప్రేమించే వారిని క్షమించమనడం లేదు దేవాంతి దేవుడు. నిన్ను ప్రేమించే వారితో పాటు నీ శత్రువులను కూడా నువ్వు క్షమించే గుణం ఉండాలి. హల్లెలూయా. క్షమించే గుణం ఉండాలి. ఎప్పుడు క్షమించే గుణం ఉంటుంది తెలుసా? నీ కన్నీటి జీవితము నీలో ఉన్నప్పుడు, ఆ క్షమించే ఆ ప్రేమ నీలో ఉన్నప్పుడు నువ్వు క్షమించే గుణము నువ్వు కలిగి ఉంటావు. హల్లెలూయా. ఈరోజు మనము ఈ విధముగా పంచిపెడుతూ ఉన్నామా? తల్లి కొర్నేలి కోసము దేవాంతయుడు ఒకసారి చూద్దాం. చూడండి తల్లి, అపోస్తలుల కార్యాల గ్రంథము పదో అధ్యాయము పదో అధ్యాయము ముప్పై వచనం చదవండి ఒకసారి.
అందుకు కొర్నేలి, నాలుగు దినముల క్రిందట
అందుకు కొర్నేలి నాలుగు దినముల క్రిందట
పగలు మూడు గంటలు మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంటన ప్రార్థన చేయుచుండగా ప్రకాశమానమైన వస్త్రము ధరించిన వాడొకడు నా ఎదుట నిలిచి, కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను, నీ ధర్మకార్యములు దేవుని సముఖమందు జ్ఞాపకముంచబడి ఉన్నవి గనుక నీవు యొప్పేకు వర్తమానము పంపి పేతురను మారుపేరుగల సీమోనును పిలిపించుము, అతడు సముద్రపు దరినున్న చర్మకారుడైన సీమోను ఇంట దిగియున్నాడని నాతో చెప్పెను చెప్పెను.
మూడు గంటలు మొదలుకొని ఈ వేళ వరకు ప్రార్థన చేయుచుండగా ఒకడు నిలిచి కొర్నేలి వినబడెను, ఉంచబడి ఉన్నవు గనుక పంపి పిలిపించుము నాతో చెప్పెను. హల్లెలూయా.
అంటే ఆయన దా ధర్మ కార్యాలు దాన కార్యాలు చేస్తున్నట్టు లేఖనము సెలవిస్తుంది. కానీ అతను ఏ విధముగా చేస్తూ ఉన్నాడనంటే పదో అధ్యాయము ఒకటో వచనములో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కొర్నే ఇటాలీ పట్టణములో శతాధిపతి అయిన కొర్నేలు అను భక్తి పరుడు కైసర్యలో ఉండెను. అతను కోసము దేవాతి దేవుడు అతను గుణములు చెప్తూ ఉన్నారు. అతడు తన ఇంటి వారందరితో దేవుని యందు భయభక్తులు, ఒకటి భయభక్తులు కలిగి ఉన్నాడు, బహు దాన ధర్మాలు చేస్తూ ఉన్నాడు, ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. భక్తి పరుడని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. భక్తి అనగా ఏమిటనంటే నువ్వు చెడుతనాన్ని విసర్జించుకోవడమే భయభక్తులు కలిగి ఉండడం. భయభక్తులు కలిగి ఉన్న తర్వాత నువ్వు దాన ధర్మాలు చేయాలి. ఏ విధముగా చేయాలి? మూడవ క్వాలిటీ కొర్నేలు కోసం మాట్లాడుతున్నారు. అతను ప్రార్థనాపరుడు. నువ్వు భయభక్తులు కలిగి ఉండి దాన ధర్మాలు చేయాలంటే ప్రార్థనా జీవితము నీవు కలిగి ఉండాలి. ప్రసంగిలో మాట్లాడుతూ ఉన్నారు ఏమిటనంటే, నీ ఆహారము నీళ్ళ మీద పోయము, అది కొంతకాలము తర్వాత నీకు కనబడును. ఇక్కడ కనబడింది, లేఖనము సెలవిస్తుంది. అతను ఎల్లప్పుడూ, అతను ఎంత కాలము నుంచి చేస్తూ ఉన్నాడో దాన ధర్మాలు తెలియదు, అతను ఎంత కాలము నుంచి ప్రార్థన చేస్తున్నాడో తెలియదు, అతను ఎంత కాలము నుంచి కూడా భయభక్తులు కలిగి ఉన్నాడో తెలియదు. కానీ ఒక్కనొక్క దినాన్న అతను దాన ధర్మాలు అతనికి కనబడ్డాయి. హల్లెలూయా. తెల్లని వస్త్రములు ధరించుకున్న దేవదూత వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు, కొర్నేలి, నీ ప్రార్థనలు నీ దాన ధర్మాలు వినబడ్డాయి. వినబడిన కారణముగా అతను జీవితంలో పొందుకున్నది దాన ధర్మాలు చేయడము కారణముగా, భయభక్తులు ఉండి ఆ యొక్క ఆ యొక్క ప్రార్థన చేయడము కారణముగా అతను పొందుకున్నది అతనికి కనబడింది ఏమిటనంటే, మొదట దేవదూత వచ్చి కనబడ్డాడు, దాని తర్వాత యాజకులు వచ్చి కనబడ్డారు. వారిద్దరి ద్వారా ఇతను పొందుకున్నది ఏమిటనంటే, ఒకటి రక్షణ, రెండు పరిశుద్ధాత్మ దేవుడు. చప్పట్లు కూడా దేవాది దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అంటే నువ్వు పంచిపెట్టేది ఏ విధముగా పంచిపెట్టాలి, నువ్వు దాన ధర్మాలు ఏ విధముగా దాన ధర్మాలు చెయ్యాలి అని అంటే, భయభక్తులు కలిగి ఉండి చెడుతనాన్ని విసర్జించి నువ్వు సంపాదించుకున్న దానిలో కన్నీటి ద్వారా నువ్వు విత్తితే సంతోషముగా గానములతో నువ్వు పంట కోస్తావు. హల్లెలూయా. ఈ విధముగా చేస్తూ ఉన్నామా? దాన ధర్మాలు చేస్తూ ఉన్నామా? మనము చేస్తాం. ఎవరికి తెలుసా? నువ్వు వంద రూపాయలు సంపాదించుకుంటూ ఉన్నావే, నువ్వు ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నావే, నిన్ను నీవు ఎవరికి దానము చేస్తావో తెలుసా? వెయ్యి రూపాయలు కలిగిన వాడికి నువ్వు దానము నువ్వు చేస్తావు. ఒక ధనవంతుడు వచ్చి నిన్ను అడుగుతాడు, నాకు సహాయం చేయు అని అంటే, నీ దగ్గర లేకపోయినా నీ రక్త సంబంధాల దగ్గరికి వెళ్ళి అడిగి వాడికి చేస్తావు.
నీకన్నా కింద ఒకడు ఉన్నాడు, వాడికి ఆ వస్త్రములు లేవు, వాడికి తిండి లేదు, వాడికి సరైన ఇల్లు లేదు. వాడొచ్చి నీ ఇంటి నీ ఇంటి ముందు వచ్చి నిలబడి మాట్లాడుతాడు, నాకు సహాయము చెయ్యి. వాడికి నువ్వు నేను చెప్పే సమాధానం ఏమిటో తెలుసా? నా దగ్గర లేదు, నా దగ్గర లేదు. ఈరోజు ఎవరికి చేస్తున్నావు సహాయము? నువ్వు సంపాదించుకున్న దానిలో ఎవరికి సహాయం చేస్తున్నావు? నీకన్నా పైవాడికి సహాయం చేస్తున్నావా? నీకన్నా దరిద్రుడకు నువ్వు సహాయం చేస్తున్నావా తల్లి? ధనవంతుడు ఒకడున్నాడు, అతను ఊదా రంగపు వస్త్రములు ధరించుకొని త్రాగుచు బహుగా సుఖిస్తూ ఉన్నాడు. కానీ అక్కడే ఒక లాజరు ఉన్నాడు, అతను కురుపులతో బాధపడుతూ ఉన్నాడు, వస్త్రములు లేవు, అతనికి ఇల్లు లేదు, ఎవరు చూసేవారు కూడా లేరు. ధనవంతుడు సహాయము చేయాలంటే సహాయము చేసే స్థితిలో ఉన్నాడు. అతని దగ్గర వస్త్రములు ఉన్నాయి, అతని దగ్గర ఆహారము కూడా ఉంది, అతని దగ్గర ఆ ఉన్నతమైన స్థానములో ఆ ఇంటిలో కూడా నివసిస్తూ ఉన్నాడు. కానీ సహాయము చేయవలసిన స్థితిలో అతను సహాయము చేయలేదు. తిండి పెట్టవలసిన స్థితిలో ఉన్న ఆ లాజరుకు తిండి పెట్టలేదు. లేఖనము సెలవిస్తుంది, అతను బల్ల మీద నుంచి పడుతున్న రొట్టె ముక్కలను తిని బ్రతికాడు తల్లి. అతనికి వస్త్రములు లేవు, అతనితో మాట్లాడేవారు కూడా ఎవరూ లేరు. లేఖనము సెలవిస్తుంది, కుక్కలతో అతను సహవాసము చేశాడు. ఇద్దరూ చనిపోయారు. కానీ ఒక ఆయన ఆ యొక్క అబ్రహాము గారి దగ్గరికి వెళ్ళి రొమ్మున అనుకున్నారు. రెండో వాడు నరకములోనికి వెళ్ళిపోయాడు. సహాయము చెయ్యలేని, సహాయము చేసే స్థితిలో ఉన్నా ఈరోజు ధనవంతుడు చేయలేదు తల్లి. ఈరోజు అటువంటి స్థితిలోనూ ఉంటూ ఉన్నావేమో. ఈరోజు ఎన్ని వాక్యాలు విన్నా సరే, నువ్వు ఎంత సంపాదించుకున్నా సరే, నీ యొక్క ఇరుగు పొరుగు వారికి, నీ రక్త సంబంధులకు, నీ అత్తగారికి, నీ యొక్క తోబుట్టువులకు నువ్వు పెట్టలేని స్థితిలో ఈరోజు నువ్వు ఉంటూ ఉన్నావేమో. జాగ్రత్త. ఈరోజు దేవాతి దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు నీ కుటుంబమే తినేడే ముక్క. నీ ఎదుర్కొంటే బీదలను ఎందుకు ఉంచాడో తెలుసా? వారిని నీవు చూస్తావని, నువ్వు భయభక్తులు కలిగి ఉండి వారి మీద దయ చూపుతావని, నువ్వు ప్రార్థనా పూర్వకముగా ఉండి వారికి ఆహారము నువ్వు పెడతావని, నువ్వు సంపాదించుకున్న రక్షణ వస్త్రము, నువ్వు సంపాదించుకున్న ఆత్మీయ ఆహారమైన వాక్యాన్ని నోరు తెరిచి వారికి నువ్వు పంచి పెడతావని. ఈరోజు మనము పంచి పెడుతూ ఉన్నామా తల్లి?
ఈరోజు ధనవంతుడి వలె మనకిష్టము వచ్చినట్లు మనము తింటూ ఉన్నాం, త్రాగుతూ ఉన్నాం, సుఖిస్తూ ఉన్నాం. ఆ ధనవంతుడి దగ్గర లా లాజరు ఉన్నట్లు ఈరోజు నీ గ్రామంలో, నీ చుట్టుపక్కలలో, నీ రక్త సంబంధంలో నీకన్నా కింద స్థితిలో ఉంటూ ఉన్నారు. ఎప్పుడు పెడుతుందా అని దీనముగా నీ వంక చూస్తూ ఉన్నారు, నీ చేతుల వంక చూస్తూ ఉన్నారు, నీ యొక్క గృహము వంక చూస్తూ ఉన్నారు. నువ్వు కటాక్షిస్తూ ఉన్నావా తల్లి? అందుకే ప్రసంగి గ్రంథంలో మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటనంటే, నీకు ఉన్న ఆహారమును నీళ్ల మీద పోయము, అది కొంతకాలమైన తర్వాత నీకు కనబడును. ఎవరికి కనబడింది? కొర్నేలికి కనబడింది. అంటే కొర్నేలి జీవితంలో ఏ విధముగా కనబడింది? వాక్య రూపములో కనబడింది, ఆత్మ రూపములో కనబడింది, నీతిమంతుడుగా తీర్చబడ్డాడు తల్లి. ఇదిగో స్తోమత ఉన్నా, అర్హత ఉన్నా, ఆ తిండి ఉన్నా, ఆ వస్త్రములు ఉన్నా, ఆ పానీయము ఇవ్వగలిగి ఉన్న ధనవంతుడు కరుణించలేదు. కానీ ఒకానొక దినాన అతనికి కనబడలేదు. ఏమి కనబడుతున్నాయి తెలుసా? యాతనకరమైన స్థలములో ఆ ఘోష కనబడుతుంది, ఆ కన్నీరు కనబడుతుంది, ఆ వేదన కనబడుతుంది. ఈరోజు పంచిపెట్టగలుగుతున్నావా? నువ్వు దాన ధర్మాలు చెయ్యాలి అని అంటే నీకున్న భాగములో, అక్కడ ఆయన లేఖనము సెలవిస్తుంది, నీకు ఉన్న భాగములో, హల్లెలూయా, నీకు ఉన్న భాగములో కొంత వారికి ఇస్తే నీకు ఉన్న భాగమంతా ఏమని చెప్పడం లేదు లేఖనము. నీకు ఉన్న భాగములో కొంత భాగము నువ్వు పేదవారికి ఇచ్చి నువ్వు నువ్వు ఆశీర్వదించబడాలి. హల్లెలూయా. ఈరోజు మనం ఏమి చేస్తూ ఉన్నాం? ఇస్తూ ఉన్నామా తల్లి? లేఖనము సెలవిస్తుంది అసలు మనం ఎందుకున్నాము అని లేఖనము సెలవిస్తుంది. ఒకటో తిమోతి రాసిన పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదవ వచనము చదవండి, ముగించుకుందాం.
వాస్తవమైన
నిమిత్తము
వాస్తవమైన జీవమును
సంపాదించుకొనుచు నిమిత్తము రాబో కాలమునకు
సంపాదించుకొనుచు రాబోవు కాలమునకు
మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు
మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును సత్క్రియలు అను ధనమును గలవారును ఔదార్యము గలవారును
మేలు చేయువారును సత్క్రియలు అను అనుధనము గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలెనని
తమ ధనములో ఇతరుల వారికి పాలిచ్చు వారునై ఉండవలెనని వారికి ఆజ్ఞాపించెను.
ఉండవలెనని వారికి ఆజ్ఞాపించుము.
హల్లెలూయా. తిమోతి రాసిన పత్రికలు ఆయన మాట్లాడుతున్నారు ఏమిటనంటే, వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము. ఇది వాస్తవమైన జీవితము కాదు. నీవు వాస్తవమైన జీవితము సంపాదించుకోవాలనంటే కొంత భాగము పేదలకు పంచిపెట్టాలి, కొంత భాగము దరిద్రులకు నువ్వు ఇవ్వాలి. ఆయన మాట్లాడుతున్నారు వాస్తవమైన జీవితము సంపాదించుకున్న నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది నిమిత్ పునాది తమ కొరకు వేసుకొనుచు. హల్లెలూయా. అంటే పునాది వేసుకోవడం ఎక్కడ వేసుకోవాలి?
నువ్వు ఇక్కడే వేసుకోవాలి. హల్లెలూయా. వాస్తవమైన జీవితం ఎక్కడ సంపాదించుకోవాలి? నువ్వు ఇక్కడే సంపాదించుకోవాలి. నువ్వు వాస్తవమైన జీవితం కోసము పునాది ఎక్కడ వేసుకోవాలి? ఇక్కడ వేసుకోవాలి. ఆయన మాట్లాడుతున్నారు, మేలు చేయువారు సత్క్రియలను ధనమును గలవారును ఔదర్యమును ఔదర్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలు పాలిచ్చు వారై ఉండవలనని వారికి ఆజ్ఞాపించెను. హల్లెలూయా. మేలైనది నీ దగ్గర ఉంది, వాక్యము మేలైనది నీ దగ్గర ఉంది. ఈ ఆత్మ ఈ యొక్క శారీరక సంబంధించిన ఆ అవసరములు తీర్చే ఆ యొక్క స్తోమత నీ దగ్గర ఉంది. ఆ యొక్క ఔదర్యము, ఆ సత్క్రియలు కూడా చేసే ఆ యొక్క ఆలోచన నీ దగ్గర ఉంది. ఆ ఆలోచన నీ దగ్గర ఉన్నప్పుడు, ఆ ఔదర్యము నీ దగ్గర ఉన్నప్పుడు, ఆ ధనము నీ దగ్గర ఉన్నప్పుడు, ఆ సత్క్రియలు నీ దగ్గర ఉన్నప్పుడు ఆయన అంటూ ఉన్నారు, ఇతరులకు పాలిచ్చు వారైనా ఉండాలి. హల్లెలూయా. ఇతరులకు పాలిచ్చు వారై నీ భాగములో, నీ సత్క్రియలలో, నీ ధనములో, ఈ యొక్క ఆత్మీయ సంబంధించిన ఆ ఆహారములో, ఆత్మ సంబంధించిన ఆ యొక్క ఆత్మలో కూడా నువ్వు ఎదట వారికి పాలు భాగస్తులైన ఉండాలి. హల్లెలూయా. అలాగ ఉంటే నువ్వు వాస్తవ జీవితమును సంపాదించుకోవడానికి పునాది నీవు ఇక్కడ వేసుకుంటావు. హల్లెలూయా. ఆయన పునాది కోసము మాట్లాడుతున్నారు. ఏమిటో తెలుసా? నేను వెళ్ళి మీకోసము స్థలము సిద్ధపరుస్తున్నాను. చప్పట్లు కూడా దేవాది దేవుని స్తుతించాను. వాక్యాన్ని గ్రహించండి. నీకు అక్కడ స్థలము మాత్రమే ఉంది. అక్కడ స్థలము మాత్రమే ఉంది. జాగ్రత్తగా గమనించాలి. ఆయన మాట్లాడుతున్నారు, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరుస్తాను. ఆ సిద్ధపరిచిన స్థలములో పునాది వేసుకోవాల్సిన బాధ్యత నీది, నాది. హల్లెలూయా. నువ్వు ఏ విధముగా పునాది వేసుకుంటావు? వాస్తవమైన జీవితంలో నువ్వు పునాది వేసుకోవాలంటే సత్క్రియలు కలిగి, మేలైనది నువ్వు చేయుచు, ఔదర్యము కలిగి నీ ఉన్న ధనములో బేదలకు పంచిపెట్టాలి. హల్లెలూయా. అది వాక్యము తల్లి. ఎవరు వేసుకున్నారు పునాది అనంటే కొర్నేలి వేసుకున్నాడు. అతనే కాదు, అతని ఇంటి వారందరికీ కూడా పునాది వేసుకున్నాడు. తెలిసి కూడా ధనవంతుడు ఆ స్థలములో, ఆ పరలోక రాజ్యములో పునాది వేసుకోకుండా నరకములో పునాది వేసుకున్నాడు. అక్కడ వేదనకరమైన స్థలములో పునాది వేసుకున్నాడు. ఈరోజు ఎటువంటి పునాదిని వేసుకుంటూ ఉన్నావు? ఈరోజు ఔదర్యము కలిగి ఉండాలనే దేవాతి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మేలైనది ఎరిగి అది చెయ్యకుండుట నీకు శ్రమ, హలే మంచిది కాదు. ఇన్ని వాక్యాలు మనం వింటూ ఉన్నాం. ఈరోజు మనం ఎదుటి వారికి సహాయం చేస్తూ ఉన్నామా, లేదా ఎదుటి వారి శ్రమను మనము దోచుకుంటూ ఉన్నామా?
ఈరోజు లేఖనము సెలవిస్తుంది తల్లి, ఆయన స్థలము మాత్రమే సిద్ధపరిచాడు. పునాది వేసుకోవాల్సిన బాధ్యత, గోడలు కట్టుకోవాల్సిన బాధ్యత, ఒక బంగారు గృహమును తయారు చేసుకోవాల్సిన బాధ్యత ఇక్కడ నువ్వు సంపాదించుకోవాలి. హల్లెలూయా. వాస్తవమైన జీవితము కోసము నువ్వు పునాది వేసుకోవాలనంటే నీ క్రియలు బట్టి ఉంటాయి, నీ పరిశుద్ధత బట్టి ఉంటుంది, నీ నోటి మాట బట్టి ఉంటుంది, నువ్వు చేసే దాన ధర్మాలను బట్టి ఉంటుంది. అందుకే ప్రసంగి గ్రంథకర్త మాట్లాడుతూ ఉన్నాడు. ఏమిటంటే, మీకు ఉన్న ఆహారము నీళ్ళ మీద వేయుడి, అది కొంతకాలము తర్వాత అది మీకు కనబడుతుంది. కొంతకాలమైన తర్వాత, ఈ భూమి మీద ఉన్న ఈ కాలమైన తర్వాత నీకు అది కనబడుతుంది. ఎవరికి సహాయం చేయాలి? ఏడుగురికి, ఎనమండుగురికి. నీకు ఏడు రోజులు వారానికి ఇచ్చాడు, నీకు డెబ్బై సంవత్సరముల ఆయుష్ దేవాతి దేవుడు ఇచ్చాడు. నీ జీవిత కాలమంతా కూడా నీ పొరుగు వారిని నువ్వు జ్ఞాపకము చేసుకుంటూ ఉండాలి. ఆ యొక్క ఆ యొక్క బీదలను నువ్వు జ్ఞాపకము చేసుకుంటూ ఉండాలి. ఆ దరిద్రులను నువ్వు జ్ఞాపకము చేసుకుంటూ ఉండాలని లేఖనము సెలవిస్తోంది. లేచి నిలబడి ప్రార్థన చేసుకుందాం తల్లి.